జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని వెలసి ఉన్న గంగమ్మ గుడి దేవస్థానంలో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ సభ్యులు, బీసీ కుటుంబ సభ్యులు కలిసి గంగమ్మ గుడి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. బీసీలందరూ కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి పలు అంశాలపై చర్చించుకున్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధాకు బీసీ నాయకులందరూ కలిసి శాలువాలతో ఘనంగా సత్కరించారు. మహిళలు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి లలితారాం మాట్లాడుతూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని వెలసి ఉన్న గంగమ్మ గుడి దేవస్థానంలో కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామన్నారు. కార్తీక మాస వనభోజన మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు సమాధి శ్రీనివాస్ యాదవ్, యువజన విభాగం నెల్లూరు జిల్లా అధ్యక్షులు పెయ్యల పవన్ కుమార్ యాదవ్, మాజీ మేయర్ భానుశ్రీ, కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాసులు యాదవ్, వెంకటజ్యోతి, ఇందిరా, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై జై బీసీ. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా పడార్పల్లి గంగమ్మ దేవస్థానం నందు 21 కులాల ప్రాతినిధ్యంతో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోత్సవ మహోత్సవ కార్యక్రమాన్ని, భోజన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాము. ఈ కార్యక్రమంలో మన బీసీ కుటుంబాలన్నీ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం ఎంతో శుభపరిణామం. భవిష్యత్తులో మనదంతా ఒక వసుదైక కుటుంబంలా బీసీ కుటుంబాలన్నీ కూడా ఒక కుటుంబంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వనభోత్సవ మహోత్సవాల్లో ఉసిరి పూజ, శివ పూజ, జమి పూజ కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది మహిళలందరూ కూడా. అలాగే నాయి బ్రాహ్మణ సేవా సంఘం వారు నాదస్వర కచేరీ ఇక్కడ ఏర్పాటు చేసి పాల్గొన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుల్ని ఆనంద డోలికల్లో ముంచారు. అలాగే కోటేశ్వరమ్మ మరియు మా లక్ష్మి వారి బృందం కోలాట నృత్యాలతో వచ్చిన ఆహుతులందరినీ కూడా ఆనందపరిచారు. ఈ కార్యక్రమానికి మన నెల్లూరు నుంచి ఎమ్మెల్సీ గారు బూదాటి రాధయ్య గారు, మన కార్పొరేషన్ బీసీ మేయర్ అయినటువంటి నందిమండలం బాలశ్రీ గారు, అలాగే డిప్యూటీ మేయర్లు, నెల్లూరు కార్పొరేషన్ సంబంధించినటువంటి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, కొంతమంది జెడ్పీటీసీ, ఎంపీపీ సభ్యులు కూడా పాల్గొని బీసీ సంఘానికి, బీసీ సంఘాలకి తమ వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని తెలియచేశారు. భోజనానంతరం అన్ని కుల సంఘాలతో కూర్చొని చర్చించి ఈ కార్తీక మాస బీసీ వనమహోత్సవ కార్యక్రమంలో బీసీ డిక్లరేషన్ ఒకటి తీర్మానించడం జరిగింది. ఏ ఉద్యమానికైనా నెల్లూరు జిల్లా పెట్టింది పేరు. ఇక్కడ ప్రారంభించబడినటువంటి ఏ ఉద్యమైనా సక్సెస్ అయినటువంటి విషయం యావత్ భారతదేశానికి తెలిసిందే. అలా బీసీ డిక్లరేషన్ని ఇక్కడ కమిటీ సభ్యులందరూ మరియు కులాల సంఘాల ప్రతినిధులతో మాట్లాడటం జరిగింది. త్వరలో అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి బీసీ భవన్, జ్యోతిరావు బాబా పూలే బీసీ భవన్ని పూర్తి చేయాలా అనేటువంటి ఏకవాక్య తీర్మానానికి అందరూ కూడా మద్దతు ఇచ్చారు. దీనిపైన ప్రభుత్వానికి మరొక పర్యాయం అర్జీ ఇచ్చి త్వరలో నిర్మాణ పనుల్ని ప్రారంభించమని కోరతామని ఈ సందర్భంగా తెలియచేశాము. అలా కాని పక్షంలో అసంపూర్ణంగా ఉన్నటువంటి బీసీ భవనం వద్ద ప్రతిరోజు ఒక్కొక్క కుల సంఘాల సహకారంతో రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తామని అన్ని బీసీ సంఘాలకి మద్దతుగా ఉద్యోగ సంఘాలు, న్యాయవాదుల సంఘం, వ్యాపార సంఘాలు తదితర కార్మిక సంఘాలన్నీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమానికి మాకు ఇక్కడ వసతి ఏర్పాటు చేసినటువంటి గంగమ్మ దేవస్థానం కమిటీ వారికి మా బీసీ సంఘాల, కుల సంఘాల అందరి తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో తమ కార్యక్రమం తమ ఇంటి కార్యక్రమంగా భావించి పాల్గొన్నటువంటి ప్రతి బీసీ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కలిసి నడిచేందుకు మాట ఇచ్చిన ప్రతి కుల సంఘానికి మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అడుగు మరింతగా దూరానికి అందరం కలిసి నడిచేలాగా కృషి చేస్తుందని ఆశిస్తూ అందరికీ కూడా నమస్కారం.
ప్రతి వార్డులో కూడా మన లేడీస్ నిలబెట్టి ఈ సత్తా నెల్లూరు జిల్లాలో బీసీ నాయకులు సత్తా చూపించి కనీసం 10 మందినైనా కూడా గెలిపించుకుంటే అదే చైతన్యం మాకు అవతల పార్టీ కూడా ఆలోచిస్తారు. లేకపోతే నేను గతంలో కూడా ఎన్నో పార్టీల్లో తిరుగున్నానండి, పెద్ద పెద్ద వాళ్ళతో కూడా తిరుగున్నా. నేను ఎక్కడ తిరిగినా కూడా రాజకీయం తెలుసుకోవడానికి తిరిగాను, కానీ రాజకీయం నేను లబ్ధి పొందాలని తిరిగినాను కాదు. నాకు పెద్దవాళ్ళ కంటే కూడా కాస్త కొంచెం అనుభవం.